Super star Mahesh Babu తాజాగా గుంటూరు కారం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. ఇక గుంటూరు కారం పని పూర్తయిపోవడంతో రాజమౌళి మూవీపై మహేష్ ఫోకస్ పెట్టాడని వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా రాజమౌళి సినిమాకు ప్రిపరేషన్ కోసం జర్మనీకి ప్రయాణించిన mahesh babu ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబుతో అడ్వెంచరస్ సినిమాను తెరకెక్కిస్తున్నానని దర్శక ధీరుడు rajamouli ఇప్పటికే ప్రకటించారు. అంటే అలాంటి కథ కోసం హీరో అడవుల్లో తిరగాల్సి ఉంటుంది. ప్రస్తుతం మహేష్ చేస్తుంది అదే. మామూలుగా ఫ్యామిలీతో ఫారిన్ ట్రిప్స్కు వెళ్లడం, వెకేషన్స్కు వెళ్లడం మహేష్ బాబుకు అలవాటే. కానీ తాజాగా తను వెళ్లిన జర్మనీ ట్రిప్ మాత్రం అలా అనిపించడం లేదు. ఈ ట్రిప్కు తన డాక్టర్ కమ్ ట్రైనర్ అయిన డాక్టర్ హ్యారీ కొనింగ్తో కలిసి వెళ్లారు. గడ్డకట్టే చలిలో మహేష్ ట్రెక్కింగ్ చేస్తూ కనిపించారు. దీనికి సంబంధించి ఆయన షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.